హలో ప్రియమైన వ్యాపారులు మరియు పెట్టుబడిదారులు, మీతో విశ్లేషణాత్మక సేవ GURU.Markets కార్పొరేషన్ గురించి కొంత సారాంశ సమాచారంతో ప్రారంభిద్దాం. మీకు కావాలంటే మీరు దానిని పాజ్ చేయవచ్చు. మీరు పరిశోధించబడుతున్న కార్పొరేషన్ యొక్క ప్రతి పరామితిని మరింత వివరంగా అధ్యయనం చేయవచ్చు. ఇప్పుడు కంపెనీ ప్రస్తుత పనితీరు సూచికలను చూద్దాం. Lemonade Inc ticker L M N D. ఈ సమీక్ష ప్రస్తుత సమాచారాన్ని ఉపయోగించి సృష్టించబడింది. ఆగస్టు ఇరవై ఎనిమిది, రెండు వేల ఇరవై ఐదు. వర్గీకరణ ప్రకారం GURU Markets company Lemonade Inc ఉపవర్గానికి చెందినది. అదర్ ఇన్సూరెన్స్ పంతొమ్మిది సంస్థలు పోలికలో పాల్గొంటాయి. మేము వీడియో చివరిలో తీసుకున్న నిర్ణయాలను పరిశీలిస్తాము. అధ్యయనంలో ఉన్న సంస్థ యొక్క మొత్తం ఫలితం క్రింది విధంగా ఉంది. మైనస్ పది పాయింట్లలో ఆరు పాయింట్ ఐదు. ఉపవర్గం యొక్క సగటు స్కోరు ఒకటి పాయింట్ నాలుగు పాయింట్లు. మీరు విస్తృతంగా చూస్తే మొత్తం స్టాక్ మార్కెట్లో మొత్తం స్టాక్ మార్కెట్కు సగటు స్కోరు ఒకటి పాయింట్ ఎనిమిది అని చూడవచ్చు. మైనస్ రేటింగ్కు వ్యతిరేకంగా ఆరు పాయింట్ ఐదు పాయింట్లు Lemonade Inc కంపెనీ షేర్ ధర యొక్క డైనమిక్స్ పోల్చడం Lemonade Inc మరియు ఉపవర్గం షేర్లు. పన్నెండు నెలలకు పైగా కంపెనీ షేర్లను మనం చూడవచ్చు. Lemonade Inc నూట ఎనభై తొమ్మిది శాతం వృద్ధి రేటును చూపించింది. ఉపవర్గంలో ధర మార్పులకు వ్యతిరేకంగా ముప్పై పాయింట్ రెండు శాతం. Company market capitalization Lemonade Inc విలువ మూడు డాలర్ల తొంభై తొమ్మిది సెంట్లు బిలియన్లు మరియు ఉపవర్గం యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ నూట నాలుగు డాలర్లు బిలియన్లు. కంపెనీ పుస్తక విలువ యాభై రెండు సెంట్లు బిలియన్లుగా అంచనా వేయబడింది మరియు ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ యాభై మూడు బిలియన్ డాలర్లు. మార్కెట్ మరియు పుస్తక విలువ యొక్క షేర్లను పోల్చి చూస్తే మేము ఈ క్రింది వాటిని చూస్తాము. వాటా Lemonade Inc మార్కెట్ విలువ అంచనా విషయంలో ఉపవర్గంలో మూడు పాయింట్ ఎనిమిది ఒకటి ఐదు శాతం, పుస్తకం విలువ సున్నా పాయింట్ తొమ్మిది తొమ్మిది ఏడు శాతం. ఉపవర్గంలో కంపెనీ మార్కెట్ వాటా మరియు పుస్తక విలువ యొక్క మూల్యాంకనం చెడ్డది మైనస్ ఒకటి పాయింట్. విశ్లేషణ కింద కంపెనీ ఆర్థిక బాధ్యతలు సున్నా ఒకటి నాలుగు ఒకటి బిలియన్లు.
పుస్తక విలువ నిష్పత్తికి రుణం మూలధనంలో ఇరవై ఏడు శాతం. కంపెనీ రుణ పనితీరు మంచిది ఒకటి పాయింట్. కంపెనీ షేరు ధరకు దాని లాభంలో బ్యాలెన్స్ సున్నా. పద్దెనిమిది పాయింట్ మూడు ఉపవర్గంలో సగటుతో. ఉపవర్గంలోని సంస్థలతో పోల్చితే కంపెనీ మార్కెట్ ధర నుండి లాభం నిష్పత్తి యొక్క మూల్యాంకనం చాలా చెడ్డది మైనస్ రెండు పాయింట్లు. గత పన్నెండు నెలల లాభం మైనస్ రెండు వందల నాలుగు డాలర్లు మిలియన్లు. తదుపరి పన్నెండు నెలల ఫార్వార్డ్ ఆదాయాలు తెలియవు. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్తు లాభం యొక్క సూచికల అంచనా చెడు మైనస్ ఒకటి పాయింట్. కంపెనీ ధర మరియు రాబడి నిష్పత్తి ఎనిమిది పాయింట్ ఒకటి. ఉపవర్గం యొక్క సగటు ఒకటి పాయింట్ రెండు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే దాని ఆదాయానికి కంపెనీ స్టాక్ మార్కెట్ విలువ యొక్క మూల్యాంకనం చెడు మైనస్ ఒకటి పాయింట్. గత పన్నెండు నెలల ఆదాయం నాలుగు వందల తొంభై డాలర్లు మిలియన్లు. రాబోయే పన్నెండు నెలల భవిష్యత్తు ఆదాయం తెలియదు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే భవిష్యత్ అమ్మకాల వాల్యూమ్ సూచిక యొక్క అంచనా చెడు మైనస్ ఒకటి పాయింట్. ఉపవర్గంలో మైనస్ నలభై ఒక్క పాయింట్ ఆరు శాతం, సగటు ఆరు పాయింట్ మూడు శాతం. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే అమ్మకాల లాభదాయకత అంచనా పాస్ చేయదగిన మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. సబ్కేటగిరీలో ఉద్యోగుల సంఖ్య ఆధారంగా కంపెనీ వాటా ఒకటి పాయింట్ రెండు నాలుగు ఎనిమిది శాతం. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే రెండు వందల ఆరు శాతం తక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధనం మొత్తం మూడు వేల రెండు వందల ఇరవై తొమ్మిది వేల డాలర్లకు సమానం. ఉపవర్గంలో ఒక వెయ్యి యాభై ఆరు వేల డాలర్లు ఉన్నాయి. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి కంపెనీ మూలధనం యొక్క మూల్యాంకనం పాస్ చేయదగినది సున్నా పాయింట్లు. వ్యక్తిగత ఉద్యోగికి లాభం మొత్తం మైనస్ నూట అరవై ఐదు పాయింట్ రెండు వేల డాలర్లు. ఉపవర్గం సగటు యాభై ఏడు ఏడు వేలు. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే సంస్థ యొక్క ఉద్యోగికి లాభం యొక్క మూల్యాంకనం టోలెట్ మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఒక్కొక్క ఉద్యోగికి కంపెనీ రాబడి వాటా మూడు తొమ్మిది ఏడు కొమ్మా సున్నా సున్నా సున్నా.
ఉపవర్గంలో తొమ్మిది వందల పదమూడు వేల డాలర్లు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే కంపెనీ ఉద్యోగికి అమ్మకాల పరిమాణం యొక్క మూల్యాంకనం పాస్ చేయదగిన మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. మూడు పాయింట్ రెండు శాతం సబ్ కేటగిరీ సగటుతో పోలిస్తే షార్ట్ చేయబడిన షేర్ల సంఖ్య ఇరవై ఎనిమిది పాయింట్ మూడు శాతం. సాంకేతిక సూచిక RSI పద్నాలుగు కంపెనీకి యాభై ఏడు శాతం స్థాయిని చూపుతుంది. Lemonade Inc ఉపవర్గం కోసం ఈ స్థాయి యాభై ఏడు శాతం. కంపెనీ ప్రస్తుత షేర్ ధర సుమారు యాభై మూడు డాలర్ల తొంభై ఎనిమిది సెంట్లు. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం దాదాపు నలభై రెండు డాలర్ల ముప్పై నాలుగు సెంట్లు. అందుబాటులో ఉన్న ఆర్డర్ల పట్టికను చూద్దాం. దానికి లింక్ పిన్ చేసిన కామెంట్లో ఉంది. ఆర్డర్ పట్టిక మూల్యాంకన సమాచార వ్యవస్థ ద్వారా ఇచ్చిన సీజన్లో గతంలో తీసుకున్న అన్ని నిర్ణయాలను ఖచ్చితంగా కలిగి ఉంటుంది. GURU.Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ ఉచితం మరియు ఓపెన్ పిన్ చేసిన వ్యాఖ్యలో లింక్. సంస్థ యొక్క విశ్లేషణ ఆధారంగా Lemonade Inc స్టాక్ మూల్యాంకనం కోసం సమాచారం మరియు సూచన వ్యవస్థ GURU.Markets ఒక నిర్ణయం తీసుకోబడుతుంది. యాభై మూడు డాలర్ల తొంభై ఏడు సెంట్లు వద్ద అమ్మకపు వ్యాపారాన్ని తెరవండి. కంపెనీ సాపేక్షంగా తక్కువ రేటింగ్ మరియు ధర డైనమిక్స్ కలిగి ఉన్నందున ఈ ఒప్పందం ప్రారంభించబడింది. సంస్థ యొక్క అంచనా మూల్యాంకన పద్ధతిని ఉపయోగించి చేయబడింది. అకిమ్ సూచిక లాభం ముప్పై నాలుగు పాయింట్ రెండు నాలుగు వద్ద సెట్ చేయబడింది. స్టాప్ లాస్ డెబ్బై మూడు పాయింట్ ఏడు వద్ద సెట్ చేయబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే, ఈ సందర్భంలో సెప్టెంబర్ ఇరవై ఏడు రెండు సున్నా రెండు ఐదున ట్రేడింగ్ ఫలితాల ఆధారంగా డీల్ ఆటోమేటిక్గా మూసివేయబడుతుంది. లేదా ఈ తేదీకి ముందు చివరి పని రోజున. టిక్కర్ ఎస్యుపివి ప్రధాన కొనుగోలు ఆర్డర్ ఉంటుంది. ప్రధాన ఒప్పందం యొక్క వీడియో ఇప్పటికే ఛానెల్లో ప్రచురించబడింది. ఏదైనా ఆర్డర్లను మూసివేస్తే ప్రాథమిక లేదా బ్యాలెన్సింగ్. రెండవ ఆర్డర్ వాస్తవ ధర వద్ద మూసివేయబడింది. ఈ వీడియోను వీక్షించినందుకు మరియు సమాచారం మరియు సూచన వ్యవస్థను ఉపయోగించినందుకు మీ అందరికీ చాలా ధన్యవాదాలు. GURU.Markets.